హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్ననే విమాన ప్రమాదం అయితే, ఘోర విమాన ప్రమాదం అయితే జరిగింది. అందులోని అంతమంది చనిపోయిన తర్వాత విమానాలు ఎక్కాలంటేనే భయపడుతున్న సమయంలోని మళ్ళీ నిన్న ఒక ఏరోప్లేన్ అయితే కుప్పకూలిపోయి అందులో 7గురు దాకా చనిపోయారు. అయితే మొత్తం ఎంతమంది ప్రయాణించారో అంతమంది కూడా చనిపోయారు. ఇలా వరుస పెట్టి విమాన ప్రమాదాలు జరుగుతుంటే ప్రజలందరూ కూడా భయాందోళనలో మునిగిపోయి ఉన్నారు. ఇలాంటి టైంలోనే మరో విమానంలోని సాంకేతిక లోపం తలెత్తింది. అందులో ఏకంగా 65 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. అదే శంషాబాద్ నుంచి బయలుదేరిన ఈ విమానం మంటలు ఎగసిపడ్డాయి. అయితే శంషాబాద్ నుంచి బయలుదేరిన ఈ విమానంలోనైతే మంటలు ఎగసిపడ్డాయి. దాంతో ఆ 65 మంది ప్రయాణికులు కూడా భయాందోళనకు గురయ్యి అసలు ప్రాణాలను అయితే గుప్పట్లో పెట్టుకొని ఉన్నారు. వాళ్ళతో పాటుగాను అందులో ఉన్న సిబ్బంది కూడా చాలా భయాందోళనకు గురయ్యారు. అయితే అసలు ఏం జరిగింది, ఆ ప్రమాదం వల్ల వాళ్ళు ఎవరికైనా ఏమైనా అయ్యిందా అన్న పూర్తి వివరాల్లోకి వెళ్తే, స్పైస్ జెట్ SG 2138 విమానం ఆదివారం అయితే 7:30 శంషాబాద్ నుంచి తిరుపతికి బయలుదేరాల్సి ఉంది. అయితే కానీ శంషాబాద్లోని ఎయిర్పోర్ట్లో విమానంలోని గంటల సేపు ఆలస్యం అయిపోయింది. అయితే రాత్రి 8:30 గంటలకు వచ్చింది. అనంతరం 65 మంది ప్రయాణికులు తిరుపతికి బయలుదేరింది. అయితే ఇంజిన్ స్టార్ట్ చేసిన వెంటనే మెల్లగా కదిలింది. ఇంజిన్ నుంచి ఒక దట్టమైన పొగ రావడం గమనించారు. అయితే దాంతో వెంటనే ఏటీసీ అధికారులకి సమాచారం ఇస్తే వాళ్ళు వచ్చి చూసి హుటాహుటిన మొత్తం అంతా పరిశీలించి చూశారు. అయితే దాన్ని మళ్ళీ బాగు చేసి ఇష్యూని అయితే సరిచేశారు. ఆ తరువాత కూడాను ప్రయాణికులు సేఫ్గా గమ్యస్థానానికి వెళ్ళారా అంటే ఇంజన్ స్టార్ట్ చేసిన వెంటనే కూడా మళ్ళీ పొగ వాసన రావడం అయితే మొదలైంది. ఆ వాసన రావడంతో మళ్ళీ పైలట్ ఆపేస్తే ఈ ఘటనలతో ప్రయాణికులు అందరూ కూడాను చాలా భయపడిపోయారు. విమానం బయలుదేరడానికి ముందే ఇలాంటి సమస్యలు రావడంతో వాళ్ళందరూ కూడాను ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు. అయితే ఎట్టకేలకు రాత్రి 10:50 అయితే విమానం తిరుపతికి బయలుదేరింది. దాంతో వాళ్ళందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అంటే ప్రమాదం జరగకముందే అన్ని తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అందరూ కొంచెం ఊపిరి పీల్చుకొని బయలుదేరారు. ఇలాంటి సాంకేతిక లోపాలు మళ్ళీ తలెత్తకుండా ముందుగానే అధికారులు ఇలా చూసుకొని బయలుదేరితే మాత్రం ప్రయాణికుల ప్రాణాలు అయితే సేఫ్గా ఉంటాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.